ప్రముఖ సినీ గేయ రచయిత కనుకుంట్ల సుభాష్ చంద్రబోస్ గొప్ప మనసును చాటుకున్నారు. గతంలో తానిచ్చిన మాట నిలబెట్టుకుంటూ తన సొంతూరులో ఓ మంచి పని చేసి అందరి మన్ననలు పొందుతున్నారు. ఇక తన సాహిత్యంతో తెలుగు సినిమా ఇండస్ట్రీపై చెరగని ముద్ర వేసిన చంద్రబోస్ ట్రిపుల్ ఆర్ మూవీలో రాసిన నాటు నాటు పాటకు ఆస్కార్ పురస్కారం అందుకున్నారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డు వచ్చిన సందర్భంగా చంద్రబోస్ తన సొంత ఊరైన జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగలోని గ్రామ ప్రజలు ఆయనను ఘనంగా సన్మానించారు. చల్లగరిగ ప్రజలు తమపై చూపిన ప్రేమాభిమానాలకు ముగ్ధుడైన ఆయన అక్కడ ఆస్కార్ గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని మాటిచ్చారు. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకున్నారు చంద్రబోస్. గ్రామంలో ఇదివరకు ఉన్న పాత గ్రంథాలయాన్ని తొలగించి ముప్పై ఆరు లక్షలతో కొత్త భవనాన్ని చంద్రబోస్ నిర్మించారు. జూలై నాలుగున ఈ ఆస్కార్ గ్రంథాలయాన్ని ప్రారంభించారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, చంద్రబోస్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతుండగా చంద్రబోస్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడన్న కమెంట్ నెట్టింట వస్తోంది.